కష్టపడకుండా చేపలు పడదామని ఈ ప్లాన్ అయితే వేసాం. Hi friends, welcome to Gifts of the Nature. మా కలుసులో చేపలు ఎగరతా ఉండేటప్పటికి ఈ ఉపాయం అయితే తట్టింది. ఇది సక్సెస్ అవుతుందో మరి ఫెయిల్ అవుతుందో తర్వాత తెలుస్తుంది. ఫస్ట్ కొన్ని బొంతరాలు తెచ్చి దానిపైన కర్రలు నరుకొచ్చి పెట్టాం. తర్వాత ఒక చీర తీసుకొచ్చి ఆ కర్రలకి ఆ సైడ్ ఈ సైడ్ కట్టడం అయితే స్టార్ట్ చేసాం. మనం కట్టేటప్పుడే ఒక చిన్న చేప అయితే పడింది. ఇదే మనకు బోని. ఆ చీర ఆ ఫోర్స్ లో ఎంత కడుతున్నా మళ్ళీ ఊడిపోతుంది. అయినా కూడా ఎలాగోలా కట్టేసి అయితే బయటకు వచ్చాం. మా ఊరు ఆయన ఇసురలు వేస్తుంటే చూస్తా ఉన్నాం. ఇంకా మా కలుసు సాయి చూసేటప్పటికి చేపలు ఎగరతా ఉన్నాయి. ఇక్కడ కడుపు మంట ఏంటంటే మనం చీర కట్టిన పక్కన ఎగరుతున్నాయి కానీ చీరలో పడలా. సరేలేని కాసేపు వెయిట్ చేసేటప్పటికి ఆ చీరలో పడిపోయింది. అందుకే పరిగిస్తా పోతా ఉన్నాం పట్టుకోవడానికి. ఇప్పుడు మనకు పడింది అయితే కొరవేని. పైన నుంచి కూడా ఒక పిల్లోడు పరిగిస్తా వస్తున్నాడు చూడండి. ఈ సంతోషంలో ఉంటే అప్పుడే గెండి పైకి ఎగిరి మళ్ళీ ఆ చీర మీద దూకింది. కట్టేటప్పుడు చాలా డౌట్ ఉండింది కానీ పడతాయా లేదని. కట్టిన తర్వాత ఈ తోటి గెండ్లు పడతా ఉంటే అసలు ఆ కథే వేరు. ఆ చేపల్ని జాగ్రత్తగా కవర్లో వేసుకున్న తర్వాత మా పిల్లకాయల సంతోషం చూడండి అసలు ఎట్టుందో. మనం కట్టిన ఐదు నిమిషాల్లోనే ఈ రెండు చేపలు పడ్డాయి, కొరవేని గెండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బై.